ప్రెసిడెంట్ రత్నాకర్ మాట్లాడాలని.
సభకు నమస్కారం. ముఖ్యంగా జీవనాన్న గారికి తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈ Olympic association meeting, sports lovers interaction meeting చాలా మోస్ట్ ముప్పై మూడు అసోసియేషన్ల అఫిలియేషన్ ఉన్నప్పటికీ చాలా అసోసియేషన్స్ ప్రెసిడెంట్, సెక్రటరీలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండడం వలన మనకు అటెండెన్స్ తక్కువగా అనిపిస్తుంది. కానీ దీని ఇంపాక్ట్ టౌన్లో కానీ డిస్ట్రిక్ట్లో చాలా ఉంటుంది. ముఖ్యంగా మన దగ్గరికి వెళ్ళి ఇంటర్నేషనల్ రిప్రజెంటేషన్ ఉన్నది, కానీ స్టేడియం విషయానికి వస్తే మనం చాలా వెనుకబడి ఉన్నాం. అయినప్పుడు కూడా నాకై వరకు చెప్తే అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలా మీట్స్ కూడా మేము సొంతంగా గ్రౌండ్ ని చదును చేసి ఇక్కడ మీట్స్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్టేడియం ఒకటి ప్లాన్ చేద్దామని చెప్పేసి మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో, సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డిస్కషన్ చేసిన తర్వాత ఏదైతే పాత కలెక్టరేట్ గ్రౌండ్ పరిసరాల ప్రాంతాల్లో కళాతోరణం అని చెప్పేసి ఏదైతే కడుతున్నారో ఇమీడియట్ దాన్ని ఆపించడం జరిగింది. ఆపించేసి తర్వాత ఎలక్షన్ తర్వాత దాన్నే ఒకటి ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ చేద్దామని ఒక ఆలోచనతో ఉన్నాం. కాబట్టి అది మన కాంగ్రెస్.
ఎందుకంటే ఆడపిల్ల అంటేనే మనం భయపడతాం బయటకు పంపాలంటే. తను ఆడపిల్ల అయినా కూడా అంతర్జాతీయ స్థాయి. Thank you thank you sir. ఎందుకంటే మీరు గెలిచిన తర్వాత కంపల్సరీ చేయాలని చెప్పి.